ఏ రెడ్డి కొడుకమ్మా ఏ చిన్న నిమ్మ, నిమ్మ కొంచెమైనా నీడ చల్లనిది, నిమ్మ కొంచెమైనా నీడ చల్లనిది, ఆకు కొంచెమైనా అరటి పూ పొదలు, ఆకు కొంచెమైనా అరటి పూ పొదలు, మొగ్గ కొంచెమైనా మొగలి వాసనలు, మొగ్గ కొంచెమైనా మొగలి వాసనలు, పువ్వు కొంచెమైనా పునుగు వాసనలు, పువ్వు కొంచెమైనా పునుగు వాసనలు, బాయిలో ఉండేటి బాలింతారాల, బాయిలో ఉండేటి బాలింతారాల, ఒడ్డుకు రావమ్మ ఒళ్ళు చూద్దాము, ఒడ్డుకు రావమ్మ ఒళ్ళు చూద్దాము, ఒళ్ళేమి చూస్తారు ఓజా వాసనలు, ఒళ్ళేమి చూస్తారు ఓజా వాసనలు, నా పయ్యేమి చూస్తారు పాల వాసనలు. ఏ రెడ్డి కొడుకమ్మా ఏ చిన్న నిమ్మ, నిమ్మ కొంచెమైనా నీడ చల్లనిది. ఈ అవకాశం ఇచ్చిన వెంకటేష్ గారికి.
బనగానపల్లే Jammaiah గారు, బనగానపల్లే. తర్వాత పీజీ వెంకటేష్, పీజీ వెంకటేష్. నాగమణి గారు, గుత్తి.
అయిపోయింది.
నలుగురు ఒకేసారి ఉండండి, నలుగురు ఒకేసారి రండి. నలుగురు ఉండండి అమ్మా, నలుగురు ఉండండి.
వచ్చేటప్పుడు తెచ్చేది లేదు, పోయేటప్పుడు ఎనకేది రాదు. కూడబెట్టిన ధనము కాటిదాకా రాదు, కూడబెట్టిన ధనము కాటిదాకా రాదు. నీవు చేసిన దాన ధర్మమే మోక్షగమ్యము. నాది నాదని భ్రమసిపోకు, నాది నాదని భ్రమసిపోకు, ఏది నీది కాది లోకంలో. మూడు నాళ్ళ ముచ్చటి జీవితం, మురిసిపోకు దీనికోసం. ఎవరు ముందో ఎవరు వెనకో ఎవరికెరుక, ఎవరు ముందో ఎవరికెనకో ఎవరికెరుక, ఎరుకలేని ఈ జీవితం ఎందుకీ ఉరక ఉరకలా.
మరి తెలుగు భాష యొక్క భాష గురించి తెలపడానికి కవిత్వం ఒక శీర్షిక నా మాతృభాష. అందములతో ఆనందములో రచించు ఆది కవి నన్నయ్యల భాష నా మాతృభాష. తినగ తినగ రుచుల వలె కవిత్వం ఇచ్చిన తిక్కన వారి భాష నా మాతృభాష. గుండ్రటి నేతి గారెల వలె గుమాలింపజేయు గురజాడల వారి భాష నా మాతృభాష. రత్నములందించు రాళ్ళ మాదిరియాల నిలుచు రాగల కవిత్వము రాయల పోరు భాష నా మాతృభాష. దగ్ధములనించు నిప్పుల కొలిమి వలె దశలాది చాలటే కవిత్వము దారుణించము.
గండ్రగొడ్డలి పట్టి వచ్చే పరశురాముడిలా, అత పాతాళానికి తొక్కే వామన మూర్తిలాగా, బాణం పట్టే శ్రీరామచంద్రుడిలాగా, త్రిశూలాన్ని పట్టిన పరమశివుడిలాగా రా దేవుడా, రా ఈ భూలోకానికి రా. ధర్మాన్ని రక్షించడానికి మరో భయంకరమైన అవతారంతో ఉద్భవిస్తూ కదలిరా ఓ దేవుడా. నీ రాకతో అధర్మమే పారిపోయేలా రా, కదలిరా ఓ దేవుడా. ప్రజల్లో నీ ఉన్నావనే నమ్మకాన్ని కలిగించేలా రా ఓ దేవుడా, కదలిరా. ధర్మాన్ని రక్షించడానికి కదలిరా ఓ దేవుడా. అన్యాయాలను ఆపడానికి దేవుడా కదలిరా. ధన్యవాదాలు.
మద్యపానమా మద్యపానమా? కవిత ప్లస్ గేయం దీంట్లో రెండు ఒకటే. మాట జవదాటకుండా చదువుల.
ఇంకా నేను కూడా రాస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కానీ ఈరోజు అవకాశం లేదు నాకు, ఎందుకంటే వేరే ఒక ఫంక్షన్ ఉంది, తర్వాత ఢిల్లీకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీతో కలిసి మాట్లాడితే కనీసం మీ కవిత తర్వాత వినవచ్చు ఒకసారి ఎప్పుడోసారి. పరిచయ వేదికగా ఉంటున్న ఉద్దేశంతో రావడం జరిగింది. నన్ను ఆహ్వానించినటువంటి లేపాక్షిఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఎక్కువ భాగం ఇంకా బాగా నిర్వహించండి. ముందుగా చెప్తే మేము కూడా దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి ఇంకా పెద్ద ఎత్తున కవి సమ్మేళన కార్యక్రమాలు చేయడానికి నా వంతు తోడ్పాటు కూడా మీకు అందిస్తాను తప్పకుండా. ఎందుకంటే వన్ అండ్ లాస్ట్.
తోట.
నిలబెట్టాలా? నిలబెడతానా?
యాక్చువల్గా నేను కవిని కాదు, కళాకారుని, బుర్రకథ కళాకారుని. నేను ఓన్లీ వడ్డే సుధాకర్ మీద అభిమానంతో మనం సొంతంగా చేస్తున్న మొదటి ప్రోగ్రాంలో పాల్గొనాలని వచ్చినాను. అతని పర్మిషన్తో వచ్చినాను. కాబట్టి ఒక చిన్న కవిత్వంతో కూడిన పాట. ఏ రెడ్డి కొడుకమ్మా ఏ చిన్న నిమ్మ, నిమ్మ కొంచెమైనా నీడ చల్లనిది, నిమ్మ కొంచెమైనా నీడ చల్లనిది, ఆకు కొంచెమైనా అరటి పూ పొదలు, ఆకు కొంచెమైనా అరటి పూ పొదలు, మొగ్గ కొంచెమైనా మొగలి వాసనలు, మొగ్గ కొంచెమైనా మొగలి వాసనలు, పువ్వు కొంచెమైనా పునుగు వాసనలు, పువ్వు కొంచెమైనా పునుగు వాసనలు, బాయిలో ఉండేటి బాలింతారాల, బాయిలో ఉండేటి బాలింతారాల, ఒడ్డుకు రావమ్మ ఒళ్ళు చూద్దాము, ఒడ్డుకు రావమ్మ ఒళ్ళు చూద్దాము, ఒళ్ళేమి చూస్తారు ఓజా వాసనలు, ఒళ్ళేమి చూస్తారు ఓజా వాసనలు, నాపై ఏమి చూస్తారు పాల వాసనలు, ఏ రెడ్డి కొడుకమ్మ ఏ చిన్న నిమ్మ, నిమ్మ కొంచెమైనా నీడ చల్లనిది. ఈ అవకాశం ఇచ్చిన వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు. అలాగే చాలా ప్రోగ్రాం చేయాలని, ఈ కళను బతికించాలని, కవిత్వమే కాదు కళని కళాకారులను బతికించాలని నా చిన్న విన్నపం.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. చాలా చాలా ధన్యవాదాలు సార్. నిజంగా మీలాంటి వ్యక్తులు ఉండడంతోనే చాలా వరకు మరుగున పడిపోతున్నటువంటి కళారూపాలన్నీ బతికున్న దానికి సాక్ష్యాలు ఇలాంటి వ్యక్తులని మరొకసారి గుర్తు చేసుకుంటూ, తదుపరి మా గురువు.